అమ్మ చేసిన చపాతీ ప్రాసెస్ చెప్పమని చాలా మంది అడుగుతున్నారు. యాక్చువల్లీ అది పిండి కలపడంలోనే ఉంటుంది టేస్ట్ అంతా కూడా అని అమ్మ చెప్పారు. తగినంత సాల్ట్ వేసి ఇంకా కొంచెం ఆయిల్ వేసి మంచిగా పర్ఫెక్ట్ గా డౌన్ కలుపుకుంటే సరిపోతుంది. అండ్ కాసేపు డౌన్ అయితే రెస్ట్ ఇవ్వాలి మనం. అది ఎంత ఎక్కువసేపు రెస్ట్ ఇస్తే అంత టేస్టీ ఉంటుంది, అంత సాఫ్ట్ వస్తాయి చపాతీస్ అనేవి. ఇప్పుడున్న ఈ బిజీ షెడ్యూల్ కి ఇంతకంటే ప్రాసెస్ అయితే నేను చెప్పలేను, చూపించలేను కూడా. I'm so sorry. Morning breakfast కి చపాతీ ఇంకా కాలీఫ్లవర్ కర్రీ. ఆఫ్టర్నూన్ అయితే మంచిగా మటన్ కర్రీ విత్ రసం. అమ్మ చాలా బాగా చేస్తారు, నాకైతే చాలా చాలా ఇష్టం. ఏంటో అసలు బోల్డ్ అని స్వెటర్లు అయితే తెచ్చుకున్నాను నేను ఇక్కడ వేసుకోవటానికి. అసలు నాకు చలికాలం లాగే లేదు, అసలు స్వెటర్లతోనే పని లేనట్లు ఉంది ఇక్కడైతే వింటర్. మనస్ఫూర్తిగా పూజ చేసేసుకొని టిఫిన్ సెక్షన్ అయితే మొదలు పెట్టేశాం. ఊరికే పడుకోమంటే అస్సలు పడుకోరు. టీవీ ఆన్ చేస్తే మాత్రం భలే నిద్రపోతారు ఇలా సోఫాలో మా నాన్న. ఇక్కడ పూట పూట తినడం కాదు కానీ అసలు ఏ లెవెల్లో పెరుగుతానో వెయిట్ అనిపిస్తుంది. మటన్ కర్రీతో మాత్రం రసం అనేది ఒక డెడ్లీ కాంబినేషన్ సీరియస్లీ. ఇంకా నాకు ఎంతగానో ఇష్టమైన గులాబ్ జామున్ అయితే మమ్మీ ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడ పప్పాయ కనిపించినా అదైతే కొనుక్కొని ఇంటికి తెచ్చేసుకుంటున్నాం. ఇవాల్టి వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు వీడియో చూసి ఏమనిపించిందో నా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియో నచ్చితే please like, share and subscribe.